సారీ పదిహేను వందలు మెడికల్ సీట్స్ వస్తాయి కదా.
సంక్షేమ పథకాలు మీరు మేనిఫెస్టో చూస్తే భారీగా భారీగా అంటే భారీ మేనిఫెస్టో ప్రకటించారు.
అది ఇది
సంక్షేమ పథకాలు ఓట్లు కురిపిస్తాయనేది మీ అభిప్రాయం అయితే తెలంగాణలో కూడా మీకన్నా ఎక్కువగా సంక్షేమ పథకాలు ఇక్కడ అమలు చేశారని చెప్తున్నారు తెలంగాణలో తెలంగాణలో కే కేసీఆర్ ప్రభుత్వం.
లే ఎవరండి? కా కాదు కే
కానీ ఇక్కడ రిజల్ట్ తారుమారు అయిపోయింది. మీరు ఎట్లా చూస్తారు
అందుకే ఇక్కడ నేను ఇప్పుడు ఏం మాట్లాడినా ఇంకా మళ్ళీ ఇక్కడ కేసీఆర్ అప్పుడు పరిపాలన గురించి, అక్కడ జరిగిన జరిగిన చిన్న చిన్న ఇబ్బందుల గురించి అవన్నీ మనం ఇప్పుడు ఎత్తుకోవాల్సి వస్తుంది.
సత్యనారాయణ గారు? నేనేమంటున్నా అంటే కేవలం వెల్ఫేర్ స్కీమ్స్ ఓట్లు కురిపిస్తాయంటున్నారు.
దయచేసి నేను చెప్తాను, నేను చెప్తాను, మీరు చెప్పిన దాంట్లో ఒకటే తీసుకుంటాను. ఏటి తీసుకుంటాను? వెల్ఫేర్ వల్ల అధికారం వస్తుంది. మేము ఇప్పుడు ఇప్పుడు ఏం పెంచలేదు కదా. ఇప్పుడు చంద్రబాబు చెప్పాడని చెప్పి నాలుగు వేల రూపాయలు ఇస్తాను మేము చెప్పలే కదా. లేదు వికలాంగుడికి ఏడు వేలు ఇస్తానని మేము చెప్పలే కదా.
నేను
లేదు అంటే మహిళలకు వచ్చి బస్ ఫ్రీ ఇస్తామని చెప్పలేదు కదా. అది చెప్పామా? చెప్పు, ఎందుకు చెప్పలేదు? చేసింది చెప్పిందే చేయాలి, చేసిందే చెప్పాలని. దానివల్ల రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు కూడా ఇబ్బంది ఉండకుండా ఉండాలని, ఏదైతే చెప్పామో దాన్ని నూటికి నూరు అమలు జరపాలని.
మీరు
అందుకే ఏమన్నాము, గత ఈ ఐదు సంవత్సరాల పరిపాలన చూసి మా మీద నమ్మకం ఉంటే, మీకు మంచి జరిగింది అనుకుంటే మళ్ళీ ఒకసారి మాకు అవకాశం అండి అడిగిన ముఖ్యమంత్రి, అడిగిన నాయకుడు ఎవరైనా చంద్రబాబు నాయుడు అడగమనండి. నేను పద్నాలుగు సంవత్సరాలు వచ్చి రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేశాను, నా పరిపాలన చూస్తే మళ్ళీ నాకు ఓటు వేయండి అనమనండి.
మీ నమ్మకం నిలబడుతుందా సార్?
ఇది ఎస్
ఎందుకంటే మీరు మూడు వేలు ఇస్తా ఉన్నారు పింఛను. వాళ్ళు ఈ నెల నుంచి పోలింగు మే పదమూడు, రిజల్ట్ జూన్ నాలుగు, ఏప్రిల్ నుంచే నాలుగు వేలు ఇస్తా ఉంటున్నారు. ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా ఉంటున్నారు. ప్రతి ఇంటికి మూడు సిలిండర్ ఫ్రీగా ఇస్తూ ఉంటున్నారు. రైతుకి ఇరవై వేలు, సూపర్ సిక్స్ సిక్సర్ కొడుతుందని చెప్తా ఉన్నారు. మీరేమో మీరు ఓన్లీ మూడే కొట్టారు, రైతు భరోసా, అమ్మఒడి, పింఛను నాలుగేళ్ల తర్వాత.
అంటే ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే దీనికి అది సరిపోద్దో లేదో నాకు తెలియదు, కానీ అది సరిపోతుంది. ఒకడు ఎవడైనా వాడికి అవసరం వచ్చి ఒకడు అప్పు తీసుకుంటాడు. తీసుకున్నప్పుడు సహజంగా రూపాయి అప్పు రెండు రూపాయలు అప్పు తీసుకుంటాడు, తిరిగి చెల్లించేద్దాం అని సమ్మతిస్తాం. పది రూపాయలు ఒకడు వచ్చి పది రూపాయలు అప్పు తీసుకుంటాడు, అది తిరిగి ఇస్తాడు. అది ఓ రెండు నెలలతో పని అయిపోద్ది. చంద్రబాబు నాయుడు చరిత్ర మనం తీసుకుంటే ఇదే రైతు రుణమాఫీ చెప్పాడు, మహిళా రుణమాఫీ చెప్పాడు, డ్వాక్రా సంఘాల రుణమాఫీ చెప్పారు, ఇంటికో ఉద్యోగం అన్నారు, లేకపోతే ఉద్యోగ వృత్తి అన్నారు.
ఇక్కడ
మరి అవన్నీ ఆయన చెప్పిన మాటలే కదా. ఇవన్నీ ఎప్పుడో చెప్పలేదు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఎప్పుడో చెప్పలేదు. ఈ కూటమి ఏదైతే ఇప్పుడున్న పసుపు చొక్కా, కాషాయ చొక్కా, ఆ చొక్కా ఈ చొక్కా అక్కడ మధ్యలో ఉన్న చొక్కా మూడు రంగులు కలిపి రెండు వేల పద్నాలుగులో చెప్పారు. మళ్ళీ ఇప్పుడు సేమ్ సేమ్ మనుషులు వచ్చి మళ్ళీ మేము చెప్తామని ప్రజలు ఎక్కడ నమ్ముతారండి? ఎలా how can be believe?
అంటే కాస్త ఎక్కువ చెప్తున్నారు అందుకే.
ఇంకా రెండోది, ఇంకా అంతకంటే ఎక్కువ చెప్తున్నారు. రెండోది రెండోది నిన్నటి వరకు ఏం చెప్పారు మా ప్రభుత్వం మీద? ఇలా అప్పుల పాలు అయిపోయారు, ఇక ఆర్థికంగా దిగిపోయారు. కనీసం ఈ మొన్న మేము పెన్షన్ ఇస్తామంటే వీళ్ళే పిటిషన్ పెట్టి ఆపి అమ్మో డబ్బులు లేవు పెన్షన్ అని చెప్పిన వ్యక్తులు కదా వీళ్ళు. మరి రేపు ఎలాగిస్తారు? ఇదేనా పాతాళ పేరు మంత్రం ఉందా?
అంటే జనం అభిప్రాయం మార్చుకోరా సార్?
ఏదో లేకపోతే విటా విటాచార్య సినిమా అనుకుంటారు, ఇది కాదు కదా
జనం అభిప్రాయం మార్చుకోరా సార్? మీరు కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు అనే అంటే అపనమ్మకమైన వ్యక్తి, వెన్నుపోటుదారుడు, నమ్మించి మోసం చేస్తారని రెండు వేల నాలుగు ఎలక్షన్లో చెప్పారు, ఓడించారు. రెండు వేల తొమ్మిదిలో ఓడించారు. రెండు వేల పద్నాలుగులో మీరు అవి చెప్పి ఓడించలేకపోయారు కదా, ఇప్పుడు జనం నమ్మరంటారా ఆయన్ని?
సార్. పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట చెప్ప ఈ మాట చెప్పలే ఈ మాట చెప్పలే పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడంటే, ఇప్పుడే పుట్టిన పిల్ల, నాకు చాలా అపారమైన అనుభవం ఉంది, నేను దీన్ని వచ్చి